గత 2 రోజుల నుంచి రామ్ గోపాల్ వర్మ గారి ఇష్యూ అనేది పెద్ద హైలైట్ అవుతూ ఉంది. వర్మ గారు విచారణకు హాజరు కాకుండా భయపడి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు, ఎక్కడికో పారిపోయాడు ఐదని చెప్పి Telugu Desam party social media, Janasena social media, అట్లాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా ABN కానీ TV5 కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ABN, TV5 రిపోర్టర్లే ఢిల్లీలో ఇద్దరే ప్రస్తావించింది రామ్ గోపాల్ వర్మ గారి ఇష్యూని బట్టి. దీనిపైన రామ్ గోపాల్ వర్మ గారు అయితే స్పందించడం జరిగింది. నాకైతే ఒక లాజిక్ పాయింట్ అయితే నాకు బాగా నచ్చింది. ఆ లాజిక్ కూడా ప్లే చేస్తాను, అప్పుడు నేను చెప్తాను.
ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే 1 ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలోబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లేదు. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు. But eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తాను, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేమో అర్జెంట్ కేసు అంటే 1 ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి 1 వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అది దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఎన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని
వర్మ గారు చెప్పేది అర్థమవుతుంది కదా క్లియర్గా. నేను ట్వీట్లు పెట్టిన వాళ్ళు కాదు మనోభావాలు దెబ్బతిన్నది, ఎవరో థర్డ్ పార్టీకి మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ మనోభావాలు అనేవి 1 ఇయర్ తర్వాత దెబ్బతిన్నాయి. అది కూడా ఒక వ్యక్తికి ఈరోజు దెబ్బతింటే ఇంకొక 4 రోజుల తర్వాత ఇంకో వ్యక్తికి దెబ్బతింటే, ఇంకో 4 రోజుల తర్వాత ఇంకో వ్యక్తికి దెబ్బతింటే, చూస్తుంటే పరిణామాలు ఎలా ఉన్నాయంటే పోలీస్ వ్యవస్థని అమెరికాలో కూడా మిస్యూజ్ చేస్తున్నారు, యూరోప్లో మిస్యూజ్ చేస్తున్నారు, మన దగ్గర కూడా అలాగే తయారైపోయింది. నేను ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయట్లే, పోలీస్ వ్యవస్థను బ్లేమ్ చేయట్లేదు, నాయకుల్ని బ్లేమ్ చేయట్లేదు. కానీ ఈ కేసు అనేది అంత అర్జెన్సీ అనేది 1 వీక్లోనే తెలిపోవాలి, ఈ రోజు నోటీస్ ఇస్తే ఈ రోజే అరెస్ట్ చేసేసి ఈ రోజే తేలిపోవాలి అనేది కాదు కదా. ఇక్కడ రేపులు మర్డర్లు చేసిన వాళ్ళకంటే కూడా ఇదేమన్నా పెద్ద ఇబ్బంది? ముందు వాళ్ళకంటే వాళ్ళని చూసి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఇట్లాంటి దాన్ని సిల్లి సిల్లి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నారు అది ఇది అని చెప్పి వర్మ గారు అయితే లాజికల్ పాయింట్ అయితే మాట్లాడటం జరిగింది. బహుశా వర్మ గారు మాట్లాడిన దాంట్లో నిజంగానే లాజిక్గా మాట్లాడితే పోస్టులు పెట్టారు, లేకపోతే ఇది చేశారు, అది చేశారు, మార్ఫింగ్ చేశారు, అది ఏదో మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఎన్టీ రామారావు గారిని ఈనాడు పేపర్లో అసలు ఆ కార్టూన్ బొమ్మలు వేసుకుంటూ ఎంత నీచాతి నీచంగా చేశారు. బట్టలు వేసుకుంటున్న ఎన్టీ రామారావు గారిని బట్టలు లేకుండా ఉన్నాడని చెప్పి, లేకపోతే కుంభకర్ణులాగా నిద్రపోతుంటే బాణాలు వేస్తున్నారని చెప్పి, అసలు రకరకాల ఇష్యూస్, రకరకాల ఎట్లా ఒక పబ్లిక్ లైఫ్లో ఉన్న వ్యక్తుల్ని సెటైరికల్గా జనాలకు తీసుకెళ్లేదానికి కూడా మీడియాకు అర్హత ఉంది, ఆ హక్కు ఉందని ఎప్పటి నుంచో ప్రూవ్ అయింది. ఆ సెటైరికల్ వేలో కూడా ఇప్పుడు సామాన్యుడే సోషల్ మీడియాలో సెటైరికల్ వేలో జనాలకు అర్థమయ్యేలా చెప్పడంలో కూడా తప్పే ఉందని నా వ్యక్తిగత అభిప్రాయం. తప్పుంటే మేబీ దీన్ని సరి చేసుకోవచ్చు. ఎందుకంటే బూతులు తిట్టకుండా, అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడకుండా జనాలకు అర్థమయ్యేలాగా ప్రతి ఒక్కటి పూర్తి స్థాయిలో జనాలు చేరువేలా చేయడం ప్రతి ఒక్కరికి బాధ్యత, ప్రతి ఒక్కరికి ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు క్వశ్చన్ చేయడం అనేది. బహుశా ప్రభుత్వ పెద్దలకి క్వశ్చన్ చేసే రైట్ ఎవరైతే చేశారో వాళ్ళందరినీ మేము ఎట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే ఎవరు ఏం చేయలేం. Because ఎందుకంటే అందరు కలిసి ట్యాక్స్ కడితేనే ప్రభుత్వ పెద్దలేం పాలించగలిగేది. ఒక ట్రస్టీకి ముఖ్యమంత్రి అంటే ఒక ట్రస్టీకి హెడ్ ఆయనే ప్రధానమంత్రి, ఆయనే ముఖ్యమంత్రి. జనాలు ప్రతి ఒక్కరు రూపాయి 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 వేసుకొని పోగు వేసుకున్న డబ్బులే మీరు మా తిరిగి ఏ రకంగా ఖర్చు పెడతారు, ఏ రకంగా మీరు మాకు సంక్షేమం అందిస్తారు, ఏ రకంగా భద్రత చూస్తారు, ఇవన్నీ ఉంటాయి. బహుశా మీకు నొప్పి పుట్టింది, మీకు ఇబ్బంది కలిగింది క్వశ్చన్ చేస్తున్నారంటే ఇంకెవరు ఏం చేయలేము.